ఫ్రెండ్స్, అన్నపూర్ణ స్టూడియోస్‌లో బిగ్ బాస్ అనేది జరుగుతుంది. అది మనందరికీ తెలిసిందే. అయితే యూసఫ్ గూడలోని సెవెన్ హిల్స్ అన్నపూర్ణ స్టూడియోస్ అనేది ఈ బిగ్ బాస్ షోకే కాదు, చాలా సీరియల్స్, స్టార్ మా పరివార్, ఆదివారం షో ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. అయితే నిన్న బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే కూడా అక్కడే జరిగింది. కానీ నిన్న ఒక యాదృశ్చికం ఏం జరిగింది అంటే, స్టార్ మాలో ప్రసారం అవుతున్న చిన్ని సీరియల్ ఉంది కదా! చిన్ని సీరియల్ షూటింగ్ కూడా అదే సమయానికి అక్కడ జరుగుతూ వచ్చింది. అయితే ఆ సమయంలో చాలామంది బిగ్ బాస్ కంటెస్టెంట్స్ మన కావ్యకి ఫ్రెండ్సే. ఆ ప్రేరణ కానీ, యష్మి కానీ వీళ్ళందరూ కూడా. సో, వాళ్ళు కోయిన్సిడెంటల్‌గా అక్కడ కావ్యని కలవటం, బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలేకి రమ్మనడం జరిగింది. కానీ కావ్యకి, నిఖిల్‌కి బ్రేకప్ అవ్వటం, నిఖిలే విన్నర్ అవ్వటం ఇవన్నీ కూడా చూసి ఇక కావ్య సున్నితంగా తిరస్కరించినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ వీళ్ళిద్దరు కలవడమే మనకు కావాలి కాబట్టి త్వరగా కలవాలని కోరుకుందాం.